అంతటా దురాత్మలు తిరుగుతూ ఉన్నాయి. దేవుని సేవకులైన ఒక జంట హగ్గై అండ్ his wife హోగ్లాకు పౌలు ఇంట్రడ్యూస్ చేయబడ్డాడు. నీ పేరు నిద్రపోతున్న క్రైస్తవుడా? కాదు, నా పేరు పౌలు. నీ ఫ్రెండ్స్ ఎందుకు నిన్ను నిద్రపోతున్న క్రైస్తవుడు అంటారు? నాకు తెలియదు. పౌలు 15 సంవత్సరాల పిల్లవాడని జీసస్ నాకు చెప్పాడు. నాకు 16 సంవత్సరాలు. జీసస్ అబద్ధం చెప్తున్నాడంటావా? నాకు 15.5 సంవత్సరాలు. చూసావా, ఇతడు థాట్లెస్, యూజ్లెస్ కిడ్, ఇంకా అతడు నిద్రపోతున్న క్రైస్తవుడు. అయినా జీసస్కి ఇతడు ఎందుకు కావాలో నాకైతే అర్థమే అవ్వట్లేదు. ఇతన్ని సైనికునిగా ఎంచుకొని దేవుడు తప్పు చేశాడంటావా హగ్గై? కాదు, నేను కన్ఫ్యూజన్లో ఉన్నాను. జీసస్ని నమ్ము. పాల్, నాకు అబద్ధం చెప్పడం మానేయ్. సారీ హగ్గై. దేవుని ఎదుట నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకో. దేవా, నీ సేవకులను మోసం చేయడానికి ప్రయత్నించినందుకు నన్ను క్షమించు. జీసస్ పౌలును క్షమించాడు.